నమస్తే friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో బచ్చలి ఆకుతో పుల్లగూరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది రైస్ కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది. మరి ఈ టేస్టీ అయిన పుల్లగూరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి త్వరగా ఆ ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు చూసేద్దాం. పుల్లగూర ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ బచ్చలి ఆకును ఐదు గుప్పిల వరకు తీసుకొని సాల్ట్ వాటర్లో ఫ్రెష్గా కడిగాను. ఇలా కడగడం వల్ల దానిలో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా పోతాయి. ఇందులో ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. ఆకుకూరలు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. మరి ఈ బచ్చలి ఆకునంతా కూడా ఇలా కట్ చేసుకొని ప్రక్కన పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టేసి దానిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ అనేది కాస్త హీట్ అవ్వాలండి. ఇలా హీట్ అయిన వెంటనే ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్రను వేసుకొని ఇది కాస్త చిరపట్లాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చాప్ చేసుకొని ఈ ఆనియన్స్ అన్నీ కూడా అందులో వేసుకోవాలి. ఇవి కాస్త మగ్గుతూ ఉండగా దీనిలోకి ఒక ఐదారు వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చగా నలగొట్టుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఆయిల్లో కాస్త ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మూడు మీడియం సైజ్ టమాటోస్ని తీసుకొని సన్నగా చాప్ చేసుకొని ఇవన్నీ కూడా అందులో వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒక వన్ మినిట్ వరకు ఈ టమాటోస్ అన్నీ కూడా మగ్గనివ్వాలి. ఇలా వన్ మినిట్ మగ్గిన తర్వాత ఈ టమాటోస్లోకి ఒక రిబ్బ కరివేపాకును వేసుకుని ఇదంతా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత టమాటో అనేది ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. ఇక్కడ ఇలా మగ్గిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని మరొకసారి ఇదంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని దీనిలోకి ముందుగా కట్ చేసి ప్రక్కన పెట్టుకున్న ఈ బచ్చలి ఆకునంతా కూడా వేయాలి. ఇలా చూపించిన విధంగా ఆకులో వాటర్ ఏమాత్రం ఉండకుండా మొత్తం కూడా వంపేసి ఈ ఆకునంతా కూడా వేయాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు ఇదంతా కూడా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి ఇదంతా కూడా కలుపుకోవాలి. దీనిలోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు కారంని వేసుకోవాలి. ఇక్కడ రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకోండి. మీ రుచిని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని వేసుకోండి. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి మొత్తం కూడా కలపాలి. ఇక్కడ వాటర్ అనేది మొత్తం కూడా ఊరాయండి. ఇక్కడ వాటర్ని ఇంకిపోయేంత వరకు కూడా ఇక్కడ మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని మూత పెట్టేసి ఇదంతా కూడా మగ్గనివ్వాలి. ఇలా పూర్తిగా మగ్గుతూ ఉండగా దీనిలోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోవాలి. ఇలా వేసుకొని మరొకసారి ఇదంతా కూడా కలుపుకొని ఇప్పుడు ఒక పప్పు దువ్వను తీసుకొని ఇదంతా కూడా ఇలా చూపించిన విధంగా మెదపాలండి. ఇలా పూర్తిగా అంతా మెదిపిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచేసి ఒక టూ మినిట్స్ వరకు దీన్ని కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు మూత ఓపెన్ చేసి ఇదంతా కూడా ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ ఏమాత్రం లేకుండా అంతా ఇంకిపోయాయండి. ఇప్పుడు ఇదంతా కూడా మరొకసారి కలుపుకొని ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కర్రీ అనేది ఇక్కడ రెడీ అయిపోయింది. ఎప్పుడు చేసుకునే బచ్చలి కూర పప్పే కాకుండా ఒకసారి ఇలా పుల్లగూరను ట్రై చేసి చూడండి. రైస్ కాంబినేషన్లో దీని టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు యూస్ఫుల్గా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం ఈ వీడియోని కనుక మీరు చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కండి. దీనివల్ల నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ అన్నీ కూడా వస్తాయి.